ఉగ్రవాదుల దాడులపై కదం తొక్కిన జర్నలిస్టులు, సింధూర్ ఆపరేషన్ పై గళం వినిపించిన పాత్రికేయులు. రేణిగుంట పట్టణంలో జర్నలిస్టులు సింధూర్ ఆపరేషన్ విజయవంతంపై ర్యాలీ నిర్వహించారు. పెహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకున్న నేపథ్యంలో రేణిగుంట జర్నలిస్టులు పట్టణంలో రైల్వే ప్రాంగణంలోని కస్తూరిబా గాంధీ విగ్రహం నుండి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వరకు భారత్ మాతాకు జై, జవాన్ మేరా భారత్ మహాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి పెద్ద ఎత్తున పుర ప్రజలు మద్దతు తెలియజేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ నినాదాలు చేస్తూ పాకిస్తాన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు మణి, వరప్రసాద్, భాగ్యరాజ్, మురళీ రాయల్, చిన్నారావు, మధు రాయల్ మాట్లాడుతూ నేడు భారతదేశం సత్తా మరోసారి పాకిస్తాన్కు తెలిసిందని అన్నారు. నేడు జరిగిన సింధూర ఆపరేషన్లో కరుడుగట్టిన పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్ సైన్యం చేతిలో హతమయ్యారని తెలియజేశారు. ఒక్కసారిగా ప్రపంచ దేశాలన్నీ భారత్ చేసిన పనిని సమర్థించడం కాకుండా పలు దేశాలు భారతదేశానికి మద్దతు ప్రకటించాయని అన్నారు. భారతదేశంలో కుల, మత, ప్రాంతాలు వేరైనా తామంతా భారతీయులమని ప్రతి భారతీయుడు గుండెపై చేయి వేసుకుని పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఒక్కసారి మరలా దేశంలో జాతీయ సమైక్యతా భావం ప్రతి ఒక్కరిలో ఏర్పడిందని సింధూర్ ఆపరేషన్ చర్యతో విలేకరులంతా ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు రాజు, విద్యాసాగర్, రిహాన్, రమేష్, సత్యరాజ్, మురళీ యాదవ్, కిరణ్, పాకాల మురళి, మహమ్మద్, బాలు, అఫ్సర్, నాగూర్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। खबरदार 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 पाकिस्तान खबरदार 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 पाकिस्तान खबरदार। बोलो भारत माता की, बोलो भारत माता की। खबरदार खबरदार पाकिस्तान खबरदार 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 पाकिस्तान खबरदार। जय बोलो भारत माता की, बोलो भारत माता के, बोलो भारत माता
माता के, भारत माता के, भारत खबरदार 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 बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता।
पाकिस्तान पाकिस्तान खबरदार पाकिस्तान खबरदार।
खबरदार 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 माता के, बोलो भारत माता।
पाकिस्तान खबरदार पाकिस्तान
జై జవాన్, జై జవాన్, జై జవాన్! ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై
పాకిస్తాన్ ఖబర్దార్! భారత్ మాతా కే!
జై!
భారత్ మాతా కే! ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్!
జై!
భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే! జై జవాన్! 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 భారత్ మాతా కే! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
ఈరోజు రేణిగుంట జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూరు విజయ సింధూర్ విజయం విజయం జరి- విజయవంతమైనందుకు మేమందరం ఎంతో గర్విస్తున్నాము. భారతదేశంలో ప్రతి పౌరుడు దేశం కోసం పోరాడే పోరాడడానికి అవకాశం వచ్చింది. అందులో భాగంగా మా రేణిగుంట జర్నలిస్టుల ముందు వరుసలో ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ఉగ్రవాదులను ఏరి పారేసేందుకు ఇంటికి ఒకరు చొప్పున కావాలంటే మేమందరం సిద్ధంగా, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, అవసరమైతే ప్రాణ త్యాగం చేయడానికైనా మేమందరం సిద్ధంగా ఉన్నామని మా జర్నలిస్టుల ఐక్యత చాటి చెప్తున్నాం. మా జర్నలిస్టుల ఐక్యతతో చాటి చెప్తున్నాం. ఇదే విధంగా భారతదేశాని కోసం ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క పోరాల్సిన అవసరం ఏర్పడింది. ఒకవేళ భారతదేశం కోసం మన ప్రాణాలు సైతం అర్పించదలుచుకుంటే మన ఐక్యతను చాటుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అ- అ- అభం శుభం జరిగిన తెలియని అమాయక అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు తీవ్రంగా వాళ్ళ భార్య పెరుగు ఉగ్రవాదులు పిరికిపంద చర్య చేశారు. వాళ్ళ భార్యల కళ్ళెదుటే వాళ్ళని చంపి వాళ్ళని చంపడం అత్యంత దారుణమైన విషయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దీనికి ధీటుగా మన భారతదేశము వా- ఉగ్రవాదులు స్థావరాలపై త్రివేది దళాలతో భీకరమైన పోరాటం చేసి వాళ్ళని మ- మట్టుపెట్టింది. ఇందుకు మేము చాలా గర్విస్తున్నాం. ప్రతి మే- మే- జర్నలిస్ట్ రేణిగుంట జర్నలిస్టులుగా మేమందరము మేము జ- రేణిగుంట జర్నలిస్టుగా మేమందరము ఏ పోరాటకైనా సిద్ధంగా ఉంటామని మా ఐక్యతతో మేము చాటుతున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్! ఇంకొకసారి కానీ మా భారతదేశపు వైపు కన్నెత్తి చూశారా, మీ దేశమే నేలమట్టం అవుతుంది. ఖబర్దార్!
ఖబర్దార్!
भारत माता की! भारत माता की!
జై జై! బోలో భారత్ మాతా కే! బోలో భారత్ మాతా కే!
बोलो भारत माता के, बोलो भारत माता के।
ఎత్తు కాల్చిన, ఎత్తు కాల్చిన.
అంటుకోండి బాబు.
ఇంటి మీద బాంబు వేస్తారు.
జాగ్రత్త, దీపం చేస్తున్నారంట.
పైకి
ఓకేనా?
भारत माता के, भारत माता के, भारत माता के। జై జవాన్,
జై జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జై జవాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, ఖబర్దార్ ఖబర్దార్,
పాకిస్తాన్,
పాకిస్తాన్, పాకిస్తాన్,
ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్, భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే వందే.
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.